మీరు ఉండండి.
అమ్మ అందరూ ఈ కార్యక్రమం అయినాక సన్మానం సన్మానం చేసిన తర్వాత ఇది నిజమా అమ్మా?
ఈశ్వరమ్మ, నరసన్న.
ముడి సరుకు మీకు వస్తే మీకు చేతి నిండా పని, కడుపు నిండా అన్నం. ఆ ముడి సరుకు మీ చేతికి రాకపోతే మీకు పని లేదు. నిజమా కాదమ్మా? మరి ఇప్పుడు ఆ ముడి సరుకు రావాలంటే ఏడిహెచ్ గారు ఇక్కడ ఉన్నారు. ఎక్కడున్నారు ఏడిహెచ్ గారు? ఒకసారి లేయాలి మీరు. లేస్తే ఏదైతే మనకు depot, national handloom department N H D, అక్కడ నుంచి నిన్న కూడా మాట్లాడాము మనం. సబ్సిడీ కింద ఇక్కడే ఉండేటువంటి మనకు ముడి సరుకు ఇచ్చి యార్న్ ఏదైతే ఉందో ఈ యార్న్ ఇచ్చేటువంటి ఆ యొక్క డిపోని ఎమ్మిగనూరులో పెట్టిస్తే ఇక్కడున్న మాస్టర్ వీవర్స్కు మీ అందరికీ సబ్సిడీగా ఇప్పిస్తే మీకు చేతి నిండా పని ఖచ్చితంగా ఉంటుంది. రెండో చర్య దీంట్లో అత్యంత ముఖ్యమైనది, మీకు ఈ సరుకు లేకనే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి నన్ను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడే చెప్పారు, ఇప్పటికి దాదాపుగా అరవై రోజులు పైన అవుతుంది, రెండు నెలలు దగ్గర దగ్గర కావస్తుంది. నేనేం చేశాను ఇప్పుడు దీన్ని ఎక్కడ దీన్ని దీన్ని ఎక్కడి నుంచి వస్తుంది ఇది ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు చాలా దూరం నుంచి తెప్పించుకుంటున్నాం మనం. దీని రేటు పెరగడంతో ఇప్పుడు ఏమైపోయింది, వీళ్ళు ఇచ్చే రేటు కూడా మీకు అంతే ఎక్కువ ఇస్తున్నారు. మీరు ఏదైతే మగ్గం మీద మీ కష్టంతో మీ కళతోటి మీరు నేసిన తర్వాత ఈ రేటుకు తగ్గట్టు వాళ్ళకు కూడా రేటు తగ్గడం లేదు, ప్లస్ రెండోది మీకు కూడా గిట్టుబాటు కావడం లేదు. ఎవరు బాగుపడుతున్నారంటే మీ కళతోటి మీరు చీరలు గీరలు బ్రహ్మాండంగా నేసిన తర్వాత మార్కెట్లో వేరే పేర్లు పెట్టుకొని వాళ్ళ బ్రాండ్లు పెట్టుకొని యాభై వేలకు, నలభై వేలకు, అరవై వేలకు వాళ్ళు అమ్ముకుంటున్నారు. మనకు మాత్రం ఇచ్చేది ఎంత? ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు. కాబట్టి దీని ధర తగ్గాల, దీన్ని సబ్సిడీలో రావాలంటే ఎమ్మిగనూరులో ఒక డిపో రావాలి. ఆ డిపో వచ్చి నేను ఇప్పుడు చెప్తున్నది, నేను ఖచ్చితంగా అతి త్వరలోనే అతి త్వరలోనే దీనికి సంబంధించిన సబ్సిడీ ద్వారా వచ్చేటువంటి ఏదైతే ఉందో ఆ డిపోను కూడా ఈ సరుకు ద్వారా ఏదైతే మనకు దొరికేటట్టు, ఈ యొక్క యార్న్ ఏదైతే ఉందో అది లభ్యమయ్యేటట్టు మనం ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించి మనం మాట్లాడి వెంటనే దీనికి ఏర్పాటు చేసే విధంగా ముందుకు పోతాం. ఇది రెండు. మూడోది, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే చాలామంది వెనకల నుంచి ఢిల్లీ, బొంబాయి అంటున్నారు. కానీ ఇది వచ్చేది ఎక్కడి నుంచి అంటే పట్టు పురుగులోంచి వస్తుంది.
దీన్ని పట్టు పురుగులోంచి మనం పట్టు తీస్తాం బయటికి. మరి సిరికల్చర్కి సంబంధించి నేను ఈ రెండు నెలల ముందర నేను రివ్యూ చేశాను. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాతే అడిగిన, ఈ ఎమ్మిగనూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సిరికల్చర్ సంబంధించిన కొకూన్ కానీ, అంటే ఏదైతే గుడ్డు పట్టు పరిశ్రమల గుడ్డు కానీ దానికి సంబంధించిన రైతులు ఎవరైనా వేస్తున్నారంటే ఈ దరిదాపుల్లో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏది వేసిన పాపానే పోలే ఎవరు కూడా. దానివల్ల ఏమవుతుంది, ఎక్కడి నుంచో తెప్పించుకోవాలి దీన్ని మనం. రైతులు పండించడం లేదు, ఈ మెటీరియల్ మనకు దొరకడం లేదు. కాబట్టి దీని ధర పెరిగిపోయి ఆ బరువు అంతా మీ మీద పడతా ఉంది. ఆ బరువు మీ మీద పడడంతో అమ్మే వాళ్ళు లబ్ధి పొందుతున్నారు కానీ పని చేసే వాళ్ళు మనకు ఒక రూపాయి లబ్ధి పొందేటువంటి పరిస్థితి లేదు. అందుకే దీనికి కూడా ఆ యొక్క భూమికి సంబంధించిన సెరికల్చర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి మొన్ననే నేను చెప్పిన కృషి విజ్ఞాన కేంద్రం మన కేవీకే ఉంది, దాంట్లో ఒక ట్రయల్ రన్ కింద ఈ సిరికల్చర్ పంట ఒక ఐదు ఎకరాల్లో వేసి ఈ భూమిలో ఎందుకు సరిపోవడం లేదు, ఎందుకు రావడం లేదని చెప్పి పరీక్ష చేయమని చెప్పిన దానికి సంబంధించిన శాస్త్రవేత్తలు నిన్న మొన్ననే మాట్లాడితే ఇక్కడ ఆ పంటను వేసి చూస్తున్నారు. ఇది నేను చెప్పే చాలా దూరం. మీకు ఎట్లుంటుందంటే సార్ ఏదో చెప్తున్నాడు, పట్టు పరిశ్రమ అంటాడు, గుడ్డు అంటాడు, దీనికంటాడు, ఏమంటాడు, బా ఇది మాకు ఏం కావాలా, మగ్గం నేసిన వెంటనే మాకు డబ్బులు కావాలా, అది లెక్క. ఏమా తల్లి, అవునా కదా? ఇప్పుడు దానికి సంబంధించిన దాంట్లోనే నేనేం చెప్పానంటే, ఇప్పుడు నేను పిలిపించి మాస్టర్ వీవర్లందరికీ మీ మీ ద్వారా ఈరోజు చేనేత దినోత్సవంలో ఒకటి చెప్పదలుచుకున్నా. రేపు మళ్ళా మీతో నేను ఎక్కడెక్కడ ఆ గ్రూపులందరితో మళ్ళీ మాట్లాడతా. చీర నేసేదానికి మీకు దగ్గర దగ్గర పది రోజులు వారం రోజులు పడుతుంది. అదే ఒక గుడిలో పట్టుశాల నేయాలంటే